ప్రతిరోజు సోషల్ మీడియాలో ఎన్నో రకాల వీడియోలు వైరల్ అవుతూ ఉంటాయి. కొన్ని మనల్ని ఆశ్చర్యపోయేలా చేస్తాయి, మరికొన్ని ఆలోచింపజేసేవిగా ఉంటాయి. డబ్బు ఖర్చు లేకుండా నిమిషాల్లో కష్టమైన పనులు కూడా ఈజీగా చేసుకునే కొత్త కొత్త ఐడియాలను ఇస్తాయి కొన్ని వీడియోలు. అలాంటిదే ఓ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఈ వీడియోలో ఒక మహిళ మిక్సర్ గ్రైండర్ల బ్లేడ్లను పదును పెట్టడానికి ఒక అద్భుతమైన ట్రిక్ ప్లే చేసింది. ఆ మహిళ మిక్సర్ బ్లేడ్లను పదును పెట్టడానికి ఖాళీ మెడిసిన్ స్ట్రిప్స్ను ఉపయోగించింది. వాడేసిన మందుల కవర్లను చిన్న ముక్కలుగా కోసి ఆ ముక్కలన్నిటినీ మిక్సీ జార్లో వేసి బాగా గ్రైండ్ చేసింది. వీడియో చివరిలో ఆ మహిళ మిక్సీ మూత తెరిచి చూస్తే అందులో వేసిన మందుల స్ట్రిప్లు చెక్కు చెదరకుండా ఉన్నాయి. కానీ మిక్సీ జార్లోని బ్లేడ్లు మాత్రం చక్కగా పదునుగా ఉన్నాయి. ఈ వీడియోను ఆ మహిళ తన ఇన్స్టాగ్రామ్లో షేర్ చేస్తూ ఈ విధంగా మీ మిక్సర్ బ్లేడ్ పదునుగా మారుతుంది, ఎటువంటి ఖర్చు లేకుండా అంటూ క్యాప్షన్ ఇచ్చింది. ఈ వైరల్ రీల్ను ఇప్పటి వరకు రెండు లక్షల మందికి పైగా వీక్షించారు. అనేక మంది దీనిపై తమ అభిప్రాయాలను తెలియజేశారు.